Friends, this is D S R with morning news. First headlines. B C రిజర్వేషన్లపై జీవోపై నేడు సుప్రీంలో విచారణ. బలమైన వాదనలు వినిపించేందుకు రాష్ట్ర సర్కార్ సిద్ధం.
భేటీ ఫోన్లో చర్చించిన రేవంత్ రెడ్డి. అంతకుముందు తాజా పరిస్థితులను సీఎంకు వివరించిన భట్టి పొన్నం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ రాష్ట్ర సర్కార్ జారీ చేసిన జీవో నెంబర్ తొమ్మిదిపై సుప్రీంకోర్టులో సోమవారం విచారణ జరగనుంది. కోర్టులో తమ వాదనలు బలంగా వినిపించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పిటిషన్ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహల్తో కూడిన ధర్మాసనం విచారించనుంది. తెలంగాణ ప్రభుత్వం తరపున సీనియర్ అడ్వకేట్లు అభిషేక్ మను సింఘ్వి, సిద్ధార్థ్ దావే వాదనలు వినిపించనున్నారు. రాష్ట్రంలో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల భవిష్యం బీసీలకు నలభై రెండు శాతం జీవో అమలు ఈ విచారణ తేల్చే అవకాశం ఉంది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే పెరిగిన గిరిజన రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించింది. నేపథ్యంలో ఎలాగైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలనే లక్ష్యంతో తమ వాదనలను వినిపించి కేసు గెలిచేందుకు రాష్ట్ర సర్కార్ ప్రయత్నిస్తుంది. ఇదే అంశంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో సీఎం రేవంత్ రెడ్డి ఫోన్లో మాట్లాడారు. ఎలాంటి చిక్కులు లేకుండా కేసును పరిష్కరించాలని, ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తే అనే అంశాల ఆధారంగా సహా సూచించారు. సీఎం ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, బీసీ మంత్రులు మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ చీఫ్తో కూడిన బృందం ఢిల్లీకి పయనమైంది. వారు అక్కడ సీనియర్ అడ్వకేట్ న్యాయవాదులను కలిసిన కేసులో వాదనలు, వ్యూహాలపై చర్చించారు. ఢిల్లీలో న్యాయ నిపుణులు, సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్లు అభిషేక్ మను సింఘ్వి, సిద్ధార్థ్ దవేతో సీఎం రేవంత్ రెడ్డి ఫోన్లో మాట్లాడారు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అమలు, లోకల్ బాడీ ఎలక్షన్ నిర్వహణపై హైకోర్టు గడువు, గవర్నర్, రాష్ట్రపతి వద్ద బిల్లు పెండింగ్లోని జీవో తొమ్మిది తీసుకురావాల్సిన ఆవశ్యకతపై అంశాలపై చర్చించారు. జీవో తొమ్మిదిపై వివరణ. రాజ్యాంగం రాష్ట్రాలకు కల్పించిన అధికారాలతోనే బీసీ రిజర్వేషన్లు పెంచుతూ గత సర్ నెల ఇరవై ఆరున రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. క్యాన్సర్ను పదేళ్ల ముందే గుర్తించే బ్లడ్ టెస్ట్. తల, మెడ క్యాన్సర్లను పదే పదేళ్ల ముందు గుర్తించే రక్త పరీక్షలను హార్వర్డ్ యూనివర్సిటీ అనుబంధ ఎన్జిఓ సంస్థ మాస్ జనరల్ బ్రిగ్హామ్ అభివృద్ధి చేసింది. ఈ టెస్టుతో క్యాన్సర్లను ఖచ్చితంగా గుర్తించవచ్చునని నిపుణులు చెప్తున్నారు. నిమ్స్లో హోమోగ్రాఫ్ట్ వాల్వో బ్యాంకు. నిమ్స్ హాస్పిటల్లో తెలుగు రాష్ట్రాల్లోనే మొదటిసారిగా హోమోగ్రాఫ్ట్ వాల్వో బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేయనుంది. బ్రెయిన్ డెడ్, సర్క్యులేటెడ్ డెత్ అయిన దాతల నుంచి సేకరించిన హార్ట్ వాల్వ్ను శుద్ధి చేసి నిల్వ చేసే ఈ బ్యాంకు క్లిష్టమైన గుండె ఆపరేషన్లో విప్లవాత్మకమైన మార్పు తీసుకురానుందట. పాక్పై ఇండియా విజయం. విమెన్స్ వన్డే వరల్డ్ కప్లో పాక్పై ఎనభై ఎనిమిది రన్స్ తేడాతో ఇండియా గెలిచింది. ఆదివారం కొలంబోలో జరిగిన మ్యాచ్లో తొలుత ఇండియా యాభై ఓవర్లో రెండు వందల నలభై ఏడు పరుగులకు ఆల్అవుట్ అయింది. చేజింగ్లో పాక్ నలభై మూడు ఓవర్లలో నూట యాభై తొమ్మిది రన్స్కే ఆల్అవుట్ అయింది. బడుగుల పెన్నిది కాకా, ఆయన సేవలు మరవలేంది డిప్యూటీ సీఎం భట్టి. ఘనంగా కాకా జి వెంకటస్వామి జయంతి.
ట్యాంక్ బండ్పై విగ్రహానికి ప్రముఖుల నివాళి. కాకా వెంకటస్వామి బాటలో సాగుతాం మంత్రి వివేక్ అంటుండు. పేదలు కార్మికుల కోసం ఎంతో కృషి చేశాం మంత్రి పొన్నం. ఆ మహానేత జీవితం స్ఫూర్తిదాయకం. కాంగ్రెస్కు అంకితభావంతో పనిచేశాం మంత్రి వాకాటి శ్రీహరి. నీతి నిజాయితీకి కాక నిలువుటద్దం పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ఆయన సేవలు చిరస్మరణీయం జానారెడ్డి. జనం గుండెల్లో నిలిచిపోయారు అంజన్ కుమార్ యాదవ్ అంటుండు. ఏది ఉన్నా ముఖం మీదే చెప్పేవారు బండారు దత్తాత్రేయ. తెలంగాణ ఏర్పాట్లో కాకా కీలక పాత్ర పోషించారు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నయ్య. వాట్సాప్కు పోటీగా మేడ్ ఇన్ ఇండియా అరట్టై సైలెంట్గా ఎంట్రీ ఇచ్చిన మన మెసేజింగ్ యాప్. రోజున సగటున నాలుగు లక్షల డౌన్లోడ్. ఈ నెల మూడు నాటికి డెబ్బై ఐదు లక్షలు దాటిన యూజర్స్. యాప్ను రూపొందించిన తమిళనాడుకు చెందిన జోహో సంస్థ సెప్టెంబర్ ఇరవై రెండున ఐఫోన్ ఇరవై ఎనిమిది ఆండ్రాయిడ్ వెర్షన్ రిలీజ్. మారుమూల పల్లెల్లో నెట్ సరిగా లేకుండా వాడుకునే సౌకర్యం. వాట్సాప్లో లేని ఆండ్రాయిడ్ టీవీ ఫీచర్ కూడా. జూమ్ తరహా మీటింగులు నిర్వహించుకునే వెసులుబాటు. హైవే అంతా వెహికల్సే. సెలవు ముగియడంతో పట్టణానికి జనం. టోల్ గేట్ల వద్ద బారులు తీరిన వాహనాలు. మేడిగడ్డ మొత్తానికి కొత్త డిజైన్లు. బ్యారేజ్కి రిపేర్లలో సవాళ్లు. ఒక్కో ఏడాది బ్లాక్ రిపేర్ చేస్తే మిగతా వాటితో తేడాలు వచ్చే ప్రమాదం. C P block, raft, launching, apron సహా అన్నిటికీ కొత్తగా డిజైన్లు. ఏడో బ్లాక్ను కూల్చి కొత్తది కట్టాలన్నా కూల్చకుండా రిపేర్లు చేయాలన్నా కష్టమే. కూలిస్తే పక్కనున్న బ్లాక్లపై ప్రభావం. రిపేర్లు చేస్తే ఫౌండేషన్ను పైకి లేపేలా ఏర్పాట్లు. ఏం చేయాలన్న దానిపై డిజైన్లు ఇచ్చే సంస్థ నుంచి అభిప్రాయ సేకరణ. మేడిగడ్డ బ్యారేజ్కి రిపేర్లు పై ప్రభుత్వం ముందడుగు వేసి అందులో సవాళ్లు ఇప్పుడు సంకటంగా మారాయి. బ్యారేజ్లోని సిపి బ్లాక్లు, రాఫ్ట్ లాంచింగ్లు, అప్రాన్ సహా మొత్తం డ్యామేజీకి ఉన్నట్లు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తుది నివేదిక ఇచ్చి తేల్చి చెప్పింది. కుంగి ఏడో బ్లాక్ అయినా దాన్ని ఎఫెక్ట్ మాత్రం బ్యారేజ్పై తీవ్రంగా పడిందన్న అభిప్రాయం ఇండియా వ్యక్తం చేసింది. అందుకు అనుగుణంగానే రిజర్వ్ ఇరిగేషన్ శాఖ తొలుత పునరుద్ధరణ డిజైన్ల కోసం ఆసక్తి ఉన్న సంస్థలను ఆహ్వానించింది. ఇప్పుడు మొత్తం బ్యారేజ్కే కొత్త డిజైన్లు చేయాల్సి ఉంటుందని అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఇందుకు డిజైన్ లోపాల కారణంగా బ్యారేజ్ పెను నష్టం జరిగింది. అలాంటప్పుడు మళ్ళీ అన్ని బ్లాకులను కొత్తగా డిజైన్ చేయాల్సి ఉంటుంది నిపుణులు చెప్తున్నారు. సీసీ బ్లాకులు, లాంచింగ్, అప్రాన్, రాఫ్టులు ఇలా అన్నింటికీ కొత్తగా ఇన్వెస్టిగేషన్లు చేశాకే డిజైన్లు ఇవ్వాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఏడో బ్లాక్కు ఒక్కదానికే డిజైన్లు చేసి రిపేర్లు చేస్తే మిగతా వాటికి తేడాలు వచ్చే ప్రమాదం ఉంటుందని చెప్తున్నారు. స్థానిక ఎన్నికల్లో సమన్వయం కోసం జిల్లా వారీగా ఇన్ఛార్జీలు, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేల సూచనలతో అభ్యర్థుల ఎంపిక. బీజేపీ పదాధికారుల సమావేశంలో నిర్ణయం. గరంగరంగా సాగిన మీటింగ్. పలు జిల్లాల అధ్యక్షులు తీరుపై నేతల ఆగ్రహం. ఎమ్మెల్యేలు, ఎంపీల మధ్య సమన్వయ లోపం ఉందని ఆవేదన. లోకల్ బాడీ ఎన్నికలపై ఎనిమిదిన పార్టీ విస్తృత స్థాయి సమావేశం.
డార్జిలింగ్లో విరిగిన కొండ చర్యలు, పన్నెండు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం, ఇరవై మంది మృతి. భారీగా ఆస్తి ప్రాణ నష్టం, కొట్టుకుపోయిన ఇండ్లు, ఐరన్ బ్రిడ్జిలు, రోడ్లు తీవ్రంగా ప్రభావితమైన డార్జిలింగ్ మిరిక్ రంగంలోకి ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. టూరిస్టు ప్రాంతాన్ని తాత్కాలికంగా మూసివేత. మృతుల కుటుంబాలకు ప్రధాని మోదీ సంతాపం. నేడు ప్రభావిత ప్రాంతాల్లో సీఎం మమతా బెనర్జీ పర్యటన. రాష్ట్రంలో భారీ వర్షాలు, దక్షిణ జిల్లాలకు మినహా అన్ని చోట్ల వానలు. కామారెడ్డి, జగిత్యాల, భద్రాద్రి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాలో కుండపోత. ములుగు జిల్లా మల్లంపల్లిలో అత్యధికంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది మీటర్ల రికార్డ్. మరో నాలుగు రోజులు భారీ వర్షాలే, ఎల్లో అలర్ట్ జారీ. రెండు నెలల్లో వరుస నోటిఫికేషన్లు కసరత్తు చేస్తున్న టీజీఎస్పీ ఇతర బోర్డులు. ఇరవై ఐదు వేల వరకు పోస్టులు భర్తీ చేసే ఛాన్స్. కొత్త రిజర్వేషన్లకు అనుగుణంగా రోస్టర్ పాయింట్ల డేటా తీస్తున్న కమిషనర్. డీజే సౌండ్తో ఇద్దరు మహిళలు మృతి. బతుకమ్మ వేడుకల్లో విషాదం. నిర్మల్లో మహిళలకు గుండెపోటు. భైంసా మండలంలో వానల్పాడులో కుప్పకూలిన యువతి. నిర్మల్ జిల్లా బతుకమ్మ వేడుకల్లో డీజే భారీ శబ్దాలు విషాదాన్ని నింపాయి. విపరీతమైన డీజే సౌండ్స్ ఇద్దరు మహిళల మరణానికి కారణమయ్యాయి. నిర్మల్ పట్టణంలో బంగల్పేటకు చెందిన బిట్లుంగు భాగ్యలక్ష్మి యాభై ఆరు శనివారం రాత్రి బతుకమ్మ ఆడుతుండగా డీజే సౌండ్ పాటల సౌండ్కు అస్వస్థతకు గురయ్యారు. గుర్తించిన అక్కడి వారు ఆమెను వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది.